దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం నందు దసరా ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. కలశ స్థాపన కార్యక్రమాన్ని పురస్కరించుకుని జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారి సన్నిధిలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉత్సవమూర్తికి ప్రత్యేక అలంకరణలు చేపట్టారు. అలంకార మండపం నుంచి ఊరేగింపుగా అంజి అంజి వినాయక స్వామి, బాల జ్ఞానాంబిక ఆలయం వద్దకు తీసుకువచ్చి ధూపదీప నివేదనలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం నందు దసరా ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. కలశ స్థాపన కార్యక్రమాన్ని పురస్కరించుకుని జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారి సన్నిధిలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉత్సవమూర్తికి ప్రత్యేక అలంకరణలు చేపట్టారు. అలంకార మండపం నుంచి ఊరేగింపుగా అంజి అంజి వినాయక స్వామి, బాల జ్ఞానాంబిక ఆలయం వద్దకు తీసుకువచ్చి ధూపదీప నివేదనలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.